వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రేపు గురువారం త్రయోదశి నాడు నేలలో నీళ్లతో ఇలా చేస్తే ఒక గంటలో మీ జాతకం మారిపోతుంది. మీకున్న దరిద్రాలన్నీ కూడా పోయి సమస్యలు తీరిపోయి కష్టాలు బాధలు పోయి పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుంది అని పెద్దలు చెప్తున్నారు. ఎవరైనా సరే పరిహారం చేసుకోవచ్చు. అసలు చెంబెడు నీళ్లతో ఈ పరిహారం ఎందుకు చెయ్యాలి అంటే నీళ్లకు చాలా శక్తివంతమైనవి. నీళ్లను పోల్చడం నెగిటివ్ ఎనర్జీని రెండింటినీ గ్రహించే శక్తి ఉంది పరిశోధకులు తేల్చి చెప్పారు. మన పురాణాల్లో నీళ్లు నారాయణ స్వరూపమని చెప్పారు. నీరు లేకుండా ఏ మనిషి బ్రతకలేడు. తిండి లేకపోయినా మనిషి కొన్ని రోజులు బ్రతుకుతాడు. కానీ వాటర్ లేకపోతే మనిషి ఒక్కరోజు కూడా బ్రతకలేడు. ఎందుకంటే నీటికి ఎంత ప్రాధాన్యతను మన మహర్షులు ఇచ్చారు. ఇటువంటి నీటిని చెంబులో పోసి గురువారం రోజున ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, ఒక గంటలో మీ జాతకం మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కరిగి అష్టైశ్వర్యం వస్తుంది. అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు అని పండితులు చెబుతున్నారు. మరి ఇంతకీ గురువారం రోజున చెంబెడు నీళ్లతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఒక అమ్మా నాన్నలు పెట్టిన పేరు సార్థకం చేసుకున్న ఒక వ్యక్తి కథను విందాం. ఫ్రెండ్స్, ఈ కథ వినేయండి. ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. గ్రామంలో పెట్టిన నారాయణ లక్ష్మమైన పేరు ఉన్న అది ఎవరికీ తెలిసేది కాదు. ఎందుకంటే వాడు ఎప్పుడు ఎవరికి ఎప్పుడు ఉచితంగా ఇస్తారేమో అని ఎదురు చూస్తూ ఉండేవాడు. అది అతని గమ్యం లేకుండా కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. అందుకే గ్రామస్తులు వారికి పేరు పెట్టి చులకనగా చూసేవారు. స్వతహాగా బతికేస్తూ అవ్వడం వలన తిండి తిప్పలు సులభంగా జారిపోయేవి. ఉపాయం కోసం వెతుక్కోవడం అలవాటు చేసుకున్నాడు. ఎక్కడ ఏ విధమైన సంతర్పణలు ఉన్నా అవి పెళ్ళిళ్ళ భోజనాలైనా పితృ కార్యక్రమాలైనా హాజరయ్యేవాడు. ఆ కార్యక్రమంలో ఒకరోజు పర్యటన బుక్కుడు ఒక పండ్ల తోటలో చెట్టు ఎక్కి పండ్లను కోసి ప్రయత్నంలో ఉండగా తోటమాలి కర్ర పట్టుకొని వస్తూ ఉంటే వాడిని చూసి భయపడి దగ్గరలో అడవిలోకి పరుగు తీశాడు. అడవిలో ఉన్న బుక్క తినడానికి ఏమీ దొరకలేదు. మళ్ళీ నెమ్మదిగా గ్రామంలోకి వద్దామనుకునే ప్రయత్నిస్తుండగా ఒక విచిత్రమైన దృశ్యం పరిగెత్తుతూ వీళ్ళు కనీసం నడవలేకపోతున్న రావటం కనిపించింది. అంత భయంకరమైన అడవిలో అన్ని అవయవాలు ఉన్న జంతువులే జంతువుల బారిన పడకుండా దాక్కొని తిరుగుతూ ఉంటాయి కదా. ఈ కుంటి నక్కను జీవనోపాధి ఎలా జరుగుతుందో అని అమితంగా ఆశ్చర్యపోయాడు. ఇంతలో దానికి అవమానిస్తంగా తట్టుకోలేక ఒక సింహం ఏదో జంతువును మాంసం తింటూ అటు రాసాగింది. వెంటనే ముక్కుడు చెట్టు మీదికి ఎక్కుని దాక్కున్నాడు. అది ఏం చేస్తుందో చూస్తున్నాడు. మిగిలిన జంతువుని కూడా భయంతో పారిపోతూ ఉన్నాయి. అది చూసి నాకేం ఈ నక్క ఏమీ చేయకుండా ఆగిపోయింది. సింహం చేతిలో ఆ సఫరా ముక్క ఉన్నదాన్ని ఆలోచించి విరుద్ధంగా సింహం రెండు మాంసం ముక్కలను నక్క ముందు పడేసి వెళ్ళిపోయింది. నక్క వాటిని తిని కడుపు నింపుకుంది. అదంతా చూసి బుక్కేడు భగవంతుడి మీద ఎంతో భక్తి కలిగింది. ఆయన ఎంత ప్రేమ, ప్రతి ప్రాణికి ఆయన ఏదో ఒక విధంగా ఆహారం ఏర్పాటు చేస్తాడు కదా, నాకు అదే విధంగా ఎక్కడో ఏర్పాటు చేసి ఉంటాడు అనుకున్నాడు. ఉత్సాహంగా మళ్ళీ గ్రామంలోకి అడుగుపెట్టాడు. వస్తుండగా పరాన్న బుక్కుడు దేవుడి మీద భారం వేసి రహదారికి పక్కనే అందరూ కనపడేలా దిక్కులో కూర్చొని ఎవరైనా భోజనానికి పిలవరా అని ఎదురు చూస్తూ కూర్చున్నాడు. అయితే ఆ రోజు గడిచిపోయింది. మరునాడు కూడా ఎవరూ అతని వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఇంత ముద్ద కూడా పెట్టలేదు. ఒక సాధువు వచ్చి ఆమెకు ఇచ్చిన దేవుడు నాకెందుకు ఏర్పాటు చెయ్యలేదు, విలువ రాలేదు లేవడానికి నిర్ణయించుకున్నాడు. ఏమిటో అంతుపట్టలేదు. ఆహారం అమ్మ ఇచ్చిన దేవుడు నాకెందుకు ఏర్పాటు చేయలేదు, వీలు రావట్లేదు, ఇంకా ఆహారాన్ని తాకలేమో. అక్కడి నుండి లేవడానికి నిర్ణయించుకున్న పర్యాటక ముక్కుడు కొద్దిగా సేవ తీరగా సాధువు స్వామి అక్కడికి అరణ్యంలోకి కూటి నక్కను కూర్చున్న దగ్గరకు ఆహారం పంపించిన దేవుడు నన్ను పట్టించుకోవడం లేదు అని దేవుడి మీద అడిగాడు. నువ్వు అనుకున్న దానిలో ఏమీ తప్పులేదు. ఆ సృష్టికర్త ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో అని తెలుసు. ఎవరి చేత ఏ పని చేయించాలో కూడా ఆయనకు తెలుసు. నిన్ను ఆ దేవుడు కుంటి నక్కలా జీవించమని ఆదేశించడం లేదేమో, సింహంలా బ్రతకతు అనుకున్నారేమో, నీ ద్వారా సహకారం చేయాలనుకుంటున్నాడేమో, నిన్ను సింహంలా చూడాలని ఆ భగవంతుడి కోరిక అయి ఉండొచ్చు. అందుకే నువ్వు కుంటి నక్కలా ఇతరులు పెడితే ఆహారం ఇవ్వట్లేదేమో ఆలోచించు అని ఈ ఉద్దేశాన్ని చేసి వెళ్ళిపోయాడు. నిజమే కదా, నాకు భగవంతుడు ఆరోగ్యం ఇచ్చాడు.
నలుగురికి సహాయం చేయకూడదు అంటూ తన వచనాలు చెప్తూ కళ్ళు తెరిపించిన సాధువు పాదాభివందనం చేద్దామంటే ముందుకు వెళ్ళి చూడగా అక్కడ సాధువు కనపడలేదు. గ్రహించిన ఆ యువకుడు ఇంకా ఎంత మాత్రం భక్తుడిగా జీవించలేదు. అనాథ సేవల్లో అంకితమై తన తల్లిదండ్రులు పెట్టిన నారాయణ నామం సార్థం చేసుకున్నాడు. వీడియోలోకి వస్తే గురువారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. గురువారం ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులు మారాలని అనుకుంటున్నారో వారు ముఖ్యంగా ఈరోజు చెంబెడు నీళ్లతో ఈ పరిహారం చేస్తే గనుక గంటలో అద్భుతాలు జరుగుతాయని పండితులు అంటున్నారు. అసలేం చెయ్యాలి అంటే ఏమీ లేదు. ఈ రోజు అంటే గురువారం రోజు ఉదయం పూట ఒక రాగి చెంబులో నీటిని తీసుకోండి. లేకపోతే ఇత్తడి, స్టీల్ అయినా సరే తీసుకోవచ్చు. ఇలా ఏదో ఒక చెంబులో నీళ్లు తీసుకొని ఆ చెంబులో నీటిని పోయండి. ఆ తర్వాత చిటికెడు కుంకుమను కూడా నీటిలో వేయండి. కొద్దిగా కర్పూరాన్ని కూడా వేసి ఆ తర్వాత ఆ చెంబును తీసుకొని వెళ్ళి పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. ఆ తర్వాత మాకు ఉన్న ఆర్థిక సమస్యలు పోవాలి, మేము త్వరలో ధనవంతులుగా మారాలి అని సంకల్పం చెప్పుకోండి. లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించి ధూపం కూడా వెలిగించి చెంబుకు చూపించండి. 24 గంటల పాటు లక్ష్మీదేవి ఫోటో ముందు వదిలేయండి. 24 గంటల తర్వాత చెంబును తీసి ఆ చెంబులోని నీటిని మీ ఇంట్లో ఉండే తులసి చెట్టుకు పోసేయండి. తులసి చెట్టు లేకపోతే వేరే పూల చెట్లకైనా సరే పోసేయవచ్చు. ఇలా మొత్తం 7 గురువారాలు చేస్తే నెమ్మదిగా నెమ్మదిగా మీ సంపాదన పెరిగి మీరు ధనవంతులుగా మారుతారు. ఈ పరిహారం చేసిన ఒక్క గంటలోనే మీ ఇల్లు ప్రశాంతంగా మారిపోతుంది. చాలా మంచి మంచి ఫలితాలు వస్తాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా గురువారం రోజున చెంబెడు నీళ్లతో ఈ పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.
ఉండని.